కేసు నా మీద ఇప్పుడు బోలెడు కేసులు ఉన్నాయి, రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఉన్నాయి. నేనేం నేరం చేయలే, నాకేం తప్పుడు వ్యాపారాలు లేవు, నేను బ్యాడ్ క్యారెక్టర్ కాదు, నేనేం కూనీలు చేయను, మర్డర్లు చేయను, రౌడీజం చేయను. అవమానిస్తే తిరగబడతాను.
పోలీస్ స్టేషన్లో వైసీపీ నేతలు రౌడీయిజం అసలు ఎలా చూస్తారు?
అసలు విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు వాళ్ళు రౌడీలా లేకపోతే ఒకప్పుడు ప్రజాప్రతినిధులు అర్థం కావట్లేదు. ఇవాళ ఓటమి చెంది భయంకరంగా ఘోరాతి ఘోరంగా 50,000 ఓట్లతో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మతిస్థిమితం తప్పి అసలు వ్యవస్థల మీద కూడా గౌరవం లేకుండా పోలీసు అధికారులు స్టేషన్కు ఎవరినైనా పిలవచ్చు, పోలీసులు అడిగినటువంటి ఆధారాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? ఈ నెల అక్కడ అంత రాద్ధాంతం చేయాల్సినటువంటి అవసరం ఏముంది? అంటే ఒక వాంటెడ్గా భయపెట్టాలి, అలజడులు చేయాలి, కులాల్ని రెచ్చగొట్టాలి, మతాల్ని రెచ్చగొట్టాలి, రప్ప రప్ప లేదంటే కన్ను గీసే రాత్రి వేసే అంటారని మాట్లాడినటువంటి వ్యక్తులు ఏం చేయాలి వీళ్ళని? ఇవన్నీ కూడా మేము కౌంట్ అవుతున్నది, ప్రతిదీ కూడా కౌంట్ అవుతుంది. చట్టాలు ఉన్నాయి, చట్ట ప్రకారం అవసరమైతే జ్యుడిషియల్ సపోర్ట్ తీసుకుని వెళ్తాం. జ్యుడిషియరీ కూడా కలిసి ఇలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కంట్రోల్ చేస్తాం, ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి. ఇట్లాంటివి ఎవరిని ఇప్పుడు బెదిరించాల్సిన అవసరం లేదు, చట్టాలు ఉన్నాయి మనకి. ఆయన ఇష్టం వచ్చినట్టు నోరుకి వచ్చినట్టు నా మీద మాట్లాడుతూ ఉన్నాడు. మా వాళ్ళని అందరూ మేము కంట్రోల్ చేస్తున్నాం. నిజంగా మా వాళ్ళని మేము వదిలితే ఒక్కళ్ళు ఉండరా, రోడ్డు మీద ఉండగలరా, లేకపోతే ఇళ్లలో ఉండగలరా? మనుషుల పశువుల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారండి? ఎక్కడ సచ్చాడని మాట్లాడతాడు, ఏదో మాట్లాడతాడు. ఏంటి ఆ భాష? మేము మాట్లాడలేక మా చేతకాక అతన్ని ప్రతిరోజు మా వాళ్ళని కంట్రోల్ చేస్తున్నాం. ఆగండి, వద్దు బాబు గారు, మనకు సిస్టమ్ ఉంది, మన పార్టీకి ఒక సిస్టమ్ ఉంది అని చెప్తా ఉన్నాం. కానీ ఇవాళ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి తన్నులు తినిపించుకుని ఏదో రోడ్ల మీద పడి దేకాలనే కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు. మేము దీని మీద అవసరమైతే లీగల్గా కూడా వెళ్తాం, చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
మేయర్తో చూపిస్తా, మేయర్తో తమాషా అంటావా?
సార్ బాగా సార్ మీకు సార్
నీకు బాగుందా? మేయర్ నీకు బాగుందా?
మీడియా
మేయర్ని తమాషా అంటావా? ఏమంటావు? బందర్ మేయర్ తమాషా అంట.
నవ్వుతున్నానండి, నవ్వుతున్నాను వాళ్ళు పోలీసులు నవ్వుతున్నానండి.
నవ్వుతాడు, నవ్వుతా నీకే ఎగుతాడా? జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగుతాడా? భయం లేదా?
ఎవరు లేదండి,
మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు? స్టేషన్ రావట్లేదు, వస్తే ఎందుకు రాదండి.
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు? కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాను అనుకుంటే లేకుండా అబద్ధం ఆడతారు. సీసీ ఫుటేజ్ తీయండి.
బాబు
ఎందుకు వచ్చాడు, అందుకు వచ్చాడని మాట్లాడతారు.
అందులో చెప్తుంది మాట మీరు అన్నారు, ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు, వాళ్ళు నవ్వుకున్నారు, వాళ్ళు
తెలవాలి, తెలవాలి, తెలవదు. ఏం పర్లేదు, తెచ్చే రోజు వచ్చాడు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది. కంగారు ఎందుకు?
సర్లే బాబు, మీరు ఏం చేస్తారు చేయండి, మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? మీరు వేస్తారండి, మీరు వేస్తారా?
నువ్వే కాదు, మమ్మల్ని ఊరేస్తారా?
మీరు వచ్చిన తర్వాత కాదండి, మీరు అంతే కదా, ఫస్ట్ వెళ్ళి బయలుదేరుతారు మీరు.
సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఇప్పుడే ఉరేయగలవా?
ఎవడో చేయండి ఎవడ
ఏం ఉరే నీ చేతనైతే ఉరే శుభ్రం.
అన్నా
నువ్వేం చేయగలవు? ఏం ఉరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
ఉన్నాను.
ఉరేయగలవా? వారం రోజులు సోమవారం దాకా జైల్లో పెడతావు. అంత మేము చేసేది ఏమన్నా సబ్ జైల్లో పెట్టగలవు. అంత మేము చేయగలిగేది ఉరేస్తారా? ఉరేసేస్తారు.